ఈ కార్యక్రమానికి మకూన్స్ Kids Unplugged Pre School Day Care Activity Centre ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ మకూన్స్కి మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే 3 కంట్రీస్లో ఈ మకూన్స్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 18 స్టేట్లలో ఉంది. 120 స్కూల్ ఏర్పాటు చేసినాడు. ఇప్పటి వరకు 25 అవార్డులు వచ్చినాయి. ఇలాంటి మకూన్స్ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నూర్ అహ్మద్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని కూడా మనందరికి అందించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా మేము అందరూ వచ్చిన ప్రతి వారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా రాజీ సాబ్ గారికి, ప్రకాష్ గారికి, షఫీకి, పిఏ గారికి, హిదాయత్కి, మన మునీర్ గారికి, చంద్రకాంత్ రెడ్డి గారికి, మురళీ గారికి, ఇక్కడ వచ్చిన ప్రెస్కి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి మనం ఆహ్వానించాడు. ఏదన్నా ఇలాంటి కార్యక్రమాల్లో మనమంతా ముందుండి సహకరించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో చూస్తూ ఉంటాం, అప్పుడు మాదిరిగా, గతంలో మాదిరిగా 5 ఏళ్ళు స్కూల్ పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు అట్లా కాదు. 1 year, 1.5, 2 years అయితేనే ఇమ్మీడియట్గా వాళ్ళ అల్లరి తట్టుకోలేక ప్లే స్కూల్కి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటి నుంచే మొదలవుతుంది వాళ్ళ ఇవన్నీ కూడా. ప్లే స్కూల్ నుంచి మొదలవుతుంది వాళ్ళ భవిష్యత్తు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అప్పటి నుంచే వాడు బాగా, ఇప్పుడు చెప్పినాడు మన ప్రకాష్ అని, బునాది బునాది అని. ఆ బునాది బాగా పడతా అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఆలోచన. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఎక్కువ గతంలో మాదిరిగా ఓపిక లేవు. వాస్తవంగా చెప్పాలంటే ఏదన్నా కూడా వాళ్ళ అల్లరి తట్టుకోలేక ఎప్పుడైతే ప్లే స్కూల్ ఇస్తామని చెప్పే పరిస్థితిలో ప్రతి తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఎందుకంటే పనోళ్ళు దొరికేది కూడా కష్టం. వాళ్ళు ఎత్తుకోవాలా, దించాలా, పెట్టాలా, అన్నీ అంటే కూడా పనోళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ పనోళ్ళు లేకపోతే తల్లిదండ్రులతో ఇంటి పని, పిల్లోడి పని చూసుకోవాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి అవన్నీ కూడా ఈ స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళే దాన్ని వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళు బాగా కేర్ తీసుకుంటారని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలుసు. మేము కూడా తెలియజేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో మంచి ఆలోచన వచ్చింది మన నూర్ అహ్మద్ గారికి. ఎందుకంటే ఇది పెడితే బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ బాగా ఆదోని బాగా హెడ్ క్వార్టర్స్ కాబట్టి చాలామంది ఇక్కడ ప్లే ప్లే స్కూల్లో వదిలేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం సార్. మీకు అన్ని విధాలుగా అల్లా ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Here today, being in Adoni. This is our first center started in South India, and this has completely changed the education system in Adoni. This is a revolution in Adoni because this we are the only brand, Makoons, which having the international tie-ups like Trinity College of London, Nice, preschools, USA. So this is the combination of the Indian education system and the international education system, where we are more emphasizing more on the activities part, right? We have about more than 150 activities, different creativity, where we kids are grooming up with their personal skills, personalities, and all. So, like, I'm very thank you for all the dignitaries who have come here, and a special thanks to the business partner who have taken the first initiative to start Makoons in Adoni and complete South India. So slowly we are coming up with the more and more branches in South India. Thank you all.
How many branches in world?
We have about In India, we have about 150 plus centers running on, and the signed agreement we have about 180. We are into the three countries. We have master franchisee given in Nepal, Bangladesh, and Sri Lanka.
How many branches in the Andhra Pradesh?
Andhra Pradesh, I'm very happy again to tell you that we have a next inauguration in 14th of February in Gajuwaka, Visakhapatnam. Already we have done our first inauguration in Hyderabad, Gachibowli. Thank you.
This is second branch in Andhra.
This